ఏటి సూతకం గురించి మనం తెలుసుకుందాం. ఏటి సూతకం అంటే ఏంటి, ఆ సమయంలో నిత్య పూజలు చెయ్యాలా వద్దా అనే దాని గురించి తెలుసుకుందాం. ఇది చాగంటి వారి ప్రవచనాల నుండి మనం తెలుసుకుంటున్నాం. ఏటి సూతకంలో నిత్య పూజ చెయ్యాలా వద్దా అనే ప్రశ్నకి ఏటి సూతకం అన్న మాటకి అర్థం ఏమిటంటే, ఎవరి శరీరం పడిపోతే ఓ వ్యక్తి కర్మ చేయవలసి ఉంటుందో అట్టి కర్మ చేసినటువంటి వారు ఒక ఏడాది పాటు పాటించే నియమాల తోరణాన్ని ఏటి సూతకం అంటారు. అంటే ఎవరైతే కర్మ చేస్తారో వాళ్ళు పాటించవలసిన నియమాల తోరణాన్ని ఏటి సూతకం అంటారు. అంటే వ్యక్తి మరణానంతర కర్మ చేసే వ్యక్తి అంటే కొడుకు, కూతురు, పౌత్రులు లేదా బంధువులు ఎవరైనా సరే చనిపోయిన వారి శ్రాద్ధ కర్మ జరిపించే వారికి, అలాగే సాధారణంగా తల్లి లేదా తండ్రి వీళ్ళిద్దరిలో ఎవరైనా చనిపోయినప్పుడు కొడుకు ఒక ఏడాది పాటు శ్రాద్ధ కర్మ నిర్వహించే కాలాన్ని ఏటి సూతకం అంటారు. తల్లి కానీ తండ్రి కానీ శరీరాన్ని విడిచిపెట్టేస్తే ఆ ఏడాది పాటు వాళ్ళ జీవి అభ్యున్నతికి సంబంధించిన కర్మలు వాళ్ళ కొడుకులు చెయ్యాలి. జీవుడికి ఒక ఏడాది మనుష్యలోకంలో ఉన్న కాలంతో అవకాశాన్ని ఇస్తాడు దేవుడు. ఎందుకంటే పురుషునికి మనస్సులో ఆనందభావం కలిగితే కొడుకు పుడతాడు అని చెప్తుంది శాస్త్రం. పురుషునికి మనస్సులో ఆనందభావం కలిగితే కొడుకు పుడతాడు అని చెప్తుందట శాస్త్రం. మనస్సులో ఆనందభావం కలిగిన ప్రతిసారి ఆనందధాతువు కదిలిన శరీరంలోని హృదయస్థానం నుండి కదిలితేనే కొడుకు వస్తాడు అని, అలా కాకుండా శరీరంలో వేరే ఏ భాగం నుండి పురుషుడికి ఆనందధాతువు కలిగిన ఆడపిల్ల పుడుతుందని శాస్త్రం చెప్తోంది. అందువల్ల ఆత్మావై పుత్రనామాసి అని వేదోక్తి ప్రకారం తండ్రి యొక్క ఆత్మయే కొడుకుగా భూమి మీద తిరుగుతుంది అని నమ్మకం. అందుకే కుమారుడు అంటే తనకు మారుడు, తనకు మారుగా వచ్చిన వాడు అని కూడా చెప్తారు. ఆ కొడుకుకి ఉన్న అధికారం, బాధ్యత ఏమిటి అంటే జన్మనిచ్చిన తండ్రికి మరణానంతర క్రియ కర్మ క్రియ చేయటం తన విధిగా భావించి చెయ్యాలి. వాస్తవానికి జీవితంలో తండ్రికి గొప్ప శాంతినిచ్చేవాడు కొడుకు. అందుకే పుత్రగాత్ర పరిష్వంగాన్ని మించిన సుఖం లేదు అన్నారు.
కొడుకును కౌగలించుకుంటే తండ్రి ఎంత ఆనందపడిపోతాడో అది మాటల్లో చెప్పటం అసాధ్యం. అటువంటి కొడుకును కన్నప్పుడు ఎంతో మురిసిపోతారు దంపతులు. అంటే దీని అర్థం కొడుకులు లేనటువంటి వారిని బెంగ పెట్టుకోమని కాదు. కొడుకులు లేకపోయినా కూతురు ఉండి కూతురికి కొడుకు పుడితే కొడుకు ఉండటంతో సమానమే. కొడుకు ఉన్నవారికి మరణం పిమ్మట కూడా తండ్రి ఆత్మ బహిర్గతంగా తిరుగుతుండటంతో సమానం. కొడుకు శరీరంలో ఉన్న ఆత్మ తనదే గనక భౌతికంగా లేకపోయినా ఉన్నట్టు భావించుతారు. ఓ వ్యక్తి శరీరం విడిచిపెట్టే ముందు తన కొడుకు ఒళ్ళో తలబెట్టుకుని విడిచిపెడితే కాశీపట్టణంలో విడిచిపెట్టేసినట్లే. అంత అంటే అంత ఫలం వస్తుంది. అంటే కొడుకు ఒడి తండ్రికి అంత గొప్ప స్థానం అన్నమాట. అంటే తండ్రి కొడుకుల మధ్య అంత గొప్ప అనుబంధాన్ని ఇచ్చింది శాస్త్రం. మరణవేదన కూడా తగ్గిపోతుంది కొడుకు స్పర్శకి అని చెప్పింది శాస్త్రం. అటువంటి తండ్రి తన కాయం విడిచిపెట్టేస్తే మరి ఆ తండ్రికి మనం చేయవలసింది ఏమిటి? ఆయన సమయం, ధనం, కష్టం, సుఖం అన్నీ మన కోసమే వెచ్చించాడు కదా. మరి మన చిన్నప్పటి నుంచి అన్నీ వెచ్చించాడు. అలాంటి కన్న తండ్రి శరీరం బడలి వృద్ధుడైనప్పుడు కొడుకు తన కళ్ళ ముందు తిరిగితే ఆ తండ్రికి ఎనలేని శాంతి లభిస్తుంది. అందుకే పెద్దలు ఒకే చూరు కింద తండ్రి కొడుకులు కలిసి ఉన్నవారు ఎవరో వారు మహాభాగ్యవంతులు అన్నారు. రోజు తన కళ్ళ ముందు తన కొడుకు తిరుగుతూ కనపడుతూ ఉంటే, కొడుకు మాట వినపడుతూ ఉంటే, కొడుకుతో కలిసి భోజనం చేస్తూ ఉంటే, కొడుకు రాత్రి వచ్చి కాళ్ళు పడితే నా కొడుకు ఇక్కడే ఉన్నాడు అనే సంతోషం, నా వెంట ఉన్నాడు అన్న ధైర్యం తండ్రికి ఆయుర్దాయాన్ని పెంచుతుంది. కొడుకు దగ్గర లేడు అన్నది ఆయువును క్షీణింపజేసి అనారోగ్యాన్ని తెస్తుంది. అలా కొడుకు కోసం తండ్రి వెంపర్లాడతాడు కాబట్టి ఆయన శరీరం వెళ్ళిపోయినా ఏడాది పాటు ఆయన జీవుడి అభ్యున్నతికి పనిచేయాలి. అది కొడుకు యొక్క బాధ్యత. ఏడాది పాటు వీడు ఏం చేస్తాడో అవి తండ్రి జీవుడి ఖాతాలో వేస్తాడు దేవుడు. అందువల్ల వీడు వెళ్ళి అన్నదానం చేస్తే వారి నాన్నగారి ఖాతాలో వేస్తారు. పురాణం వింటే నాన్నగారి ఖాతాలో వేస్తారు. వస్త్రదానం చేస్తే నాన్నగారి ఖాతాలో వేస్తారు. చేసిన వాడికి కూడా అంతకన్నా పుణ్యం లోకంలో ఇంకొకటి లేదు.
ఈశ్వర స్వరూపమైన తండ్రి కోసం చేసినది ఏది ఉందో అంతకన్నా పుణ్యం లోకంలో ఇంకొకటి ఉండదు. తండ్రి కోసం చేసే ప్రతిదీ ఈశ్వరునికి చేసినట్టే లెక్క. అంతేగాని కనపడ్డ ప్రతి వారితో నేను మా నాన్నగారి కోసం ఏటి సూతకం పట్టాను అని ప్రచారం చేసుకోవటం, నేను ఏ క్షేత్రానికి వెళ్ళడానికి లేదు, ఏ వ్రతము చెయ్యట్లేదని బెంగ పెట్టుకోవటం కూడదు. అలా ఆలోచించటం కన్నా దుర్మార్గమైన తప్పు ఇంకొకటి లేదు. తండ్రి కోసం విధిగా చేయాలి, అది కొడుకుల బాధ్యత. ఇంకా అవకాశం ఉంటే భూదానం, గోదానం, సువర్ణదానం వంటివి చెయ్యాలి. అలా ఏడాది పాటు శరీరం విడిచిపెట్టేసినటువంటి తండ్రి లేదా తల్లి ఎవరిని ఉద్దేశించి కర్మ చేస్తున్నారో అలా కర్మ చేయవలసి వస్తే ఎవరు కర్మ చేస్తున్నారో వాళ్ళు ఏడాది పాటు ఏటి సూతకంలో ఉన్నారు అంటారు. ఏటి సూతకంలో ఉంటే నిత్య పూజ చేసి తీరాలి. ఏటి సూతకంలో ఉన్నాము, రోజు చేసే పూజ చేయము అన్నమాట అనటానికి అధికారం లేదు. షోడశోపచారాలు చేయాల్సిందే, అథవా పంచోపచారములైనా జరిగి తీరాలి. గంధ పుష్ప ధూప దీప నైవేద్యములు లేని ఇల్లు శ్మశానం లాంటిది, దానిలో ఉండడానికి వీలు లేదు. ఈశ్వరుడి పాదాల చెంత చక్కగా దీపం పెట్టవచ్చు, ఈశ్వరుడికి పూజ చెయ్యవచ్చు, నైవేద్యం పెట్టవచ్చు, ప్రసాదం తినవచ్చు. మరి చెయ్యకూడనివేమిటి అంటే దానికి చెప్తున్నారు. ప్రత్యేకంగా చేసే నోములు చేయటం చేయకూడదు, వ్రతాలు చేయకూడదు. భార్యాభర్త కలిసి పీటల మీద కూర్చుని నోములు వ్రతాలు ఆచరించటం నిషేధం. కానీ నిత్య పూజలో దంపతులు ఇద్దరూ కూర్చుని చేసినా దోషం ఏమీ లేదు. వ్రతాలు పర్వదినాల్లో చేసే పూజలు మాత్రం ఆచరించకూడదు. పీటల మీద కూర్చోవటం అంటే నైమిత్తికానికి సంబంధించిన కల్పంతో ఉంటుంది. అటువంటి పనులు చేయకూడదు. కొండలు ఎక్కకూడదు. కొండల మీద ఉన్న దేవాలయాల దర్శనం చేయటానికి వెళ్ళకూడదు. పండుగలు మొదలైన సంబరాలు చేసుకోకూడదు. అంటే బలవంతంగా మనస్సు నిగ్రహించమని కాదు. అయ్యో, నా గురించి అంత వెంపర్లాడిన ఆత్మీయుడు వెళ్ళిపోయాడే, కనీసం ఒక్క ఏడాది ఈ పండుగను మా అమ్మ నాన్న జీవి యొక్క అభ్యున్నతికి ఏం చేయాలో అది చేస్తాను అని ఎవరికైనా పంచెల చాపు దానం చెయ్యండి. నాకు పండుగ అని తన సంతోషం కోసం చేసుకోకుండా సంతాపం ప్రకటించుకోవడం కోసమే పండుగ చేసుకోవద్దు అంటారు.
బలవంతంగా నిగ్రహించి పిల్లల్ని పండుగకి ఎక్కడికో చుట్టాలింటికి పంపి పెద్దలు మాత్రం బాధతో కూర్చోవటం ఎందుకది? ఎందుకా ఏటి సూతకం? అలా ఉండకూడదు. మనం మన పిల్లలకి నేర్పాలి. ఒరే బాబు, మీ తాత నాయనమ్మ అంత గొప్పవాళ్ళు, ఆ నాయనమ్మ తాత వెళ్ళిపోయింది అందుకని చేసుకోవటం లేదు. వారిని కోల్పోయిన దుఃఖం వారికి సంతాపం ప్రకటించటం వలన తగ్గించుకుంటున్నాం అని అర్థం అయ్యేలా చెప్తే మీరు మానేయండి మేము వెళ్తామంటారా పిల్లలు? అనరు. అందుకే పండగలు చేసుకోకండి, నోములు వ్రతాలు కొండలు ఎక్కకండి. ఎవరికి కర్మ చేస్తున్నారో వాళ్ళకి అభ్యున్నతి కొరకు ఏడాది పాటు ఆ జీవుడు ఏం చేస్తే తృప్తి పొందుతాడో, పుణ్యాన్ని పొందుతాడో ఆ పనులు చెయ్యాలి. అంటే వేసవికాలం వస్తే చలివేంద్రం పెట్టండి. రోహిణీ కార్తెలో మజ్జిగ ఒక బిందెలో పట్టుకుని 10 మందికి మజ్జిగ ఇవ్వండి. దేవాలయంలో ఉత్సవం జరుగుతుంటే నాన్నగారి పేరు మీద అన్నదానం చెయ్యమని కొంత డబ్బు ఇవ్వండి. నియమం తప్పకుండా తల్లికి తండ్రికి కర్మ చేస్తున్న వాళ్ళకి ఏ విధమైన ఆరాధన చేయాలో అది లోపం లేకుండా నిర్వర్తించు. అలా చేయటం ఒక మనిషి మనిషిగా బ్రతకటానికి సంబంధించినది. దానిని ఏటి సూతకం అంటారు. ఏటి సూతకంలో నిత్య పూజ చేయకూడదు అన్న నియమం లేదు. నిత్య పూజ మాత్రం ఇంట్లో నడుస్తూ ఉండాలి. అది మనకి ఏటి సూతకం అంటే ఏమిటి, ఎవరికి ఉంటుంది, దాన్ని ఎలా సంవత్సరం గడపాలి, ఏం చేయాలి, అవి ఎవరి కోసం చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు, ఏ భావంతో చెయ్యాలి, మరి ఎవరికి మంచిది, కర్మ చేసే వాళ్ళకి మంచిది, ఎవరికి చేశారో వాళ్ళకి మంచిది. అందుకని నిత్య పూజ మాత్రం ఎప్పుడూ కూడా మానవలసిన అవసరం లేదు అని చక్కగా మనకి తెలియజేశారు. ఇలాంటి విషయాలు ప్రతి వాళ్ళు తెలుసుకోవాలి, తెలియని వాళ్ళకి తెలియచేస్తూ ఉండాలి. అందుకని చక్కగా మనకి తెలియజేశారు. తెలియజేసిన వారికి మనం నమస్కారం చేసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్తా సుఖినో భవంతు.